నమస్కారం స్వాగతం ముందుగా కాకినాడ జిల్లా నియోజకవర్గ గండేపల్లి మండలం జడ్రాగంపేటలో జగ్గంపేట సామాజిక ఆరోగ్య కేంద్రం నూతన భవనం ప్రారంభం పూర్తి స్థాయి వైద్య సేవలు అందుబాటులోకి తీసుకువచ్చిన జగంపేట శాసన సభ్యులు జట్టుల నెహ్రూ పిఠాపురంలో జరుగుతున్న వరుస లారీ దొంగతనాలు ఇరవై ఎనిమిది లక్షల విలువైన నూనె ప్యాకెట్లతో లారీ మాయమవడంతో కాకినాడ జిల్లా సామర్లకోట సీతారామ కాలనీలో మాధురి ఆమె ఇద్దరు కుమార్తెలు దారుణ హత్య హత్య కేసు దర్యాప్తు దర్యాప్ కాకినాడ జిల్లా సామర్లకోట సీతారామ కాలనీలో మాధురి ఆమె ఇద్దరు కుమార్తెలు దారుణ హత్య కేసు దర్యాప్తులో వివరాలు జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ వెల్లడించారు కాకినాడ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ జి బిందు మాధవ్ మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదవ తేదీన తల్లి ఇద్దరు కుమార్తెలు హత్యకు గురైన విషయంలో మృతురాలు ములపర్తి మాధురి నిందితుడు తల్లి సురేష్ మధ్య గత రెండు సంవత్సరాలుగా అక్రమ సంబంధం కొనసాగుతోందని ఈ కారణంగానే ఈ దారుణం జరిగిందని అన్నారు నిందితుడు మృతురాలి ఆర్థిక అవసరాల నిమిత్తం దాదాపు ఏడు లక్షల వరకు ఖర్చు చేస్తున్నట్లు నిందితుడి భార్య మాధురి నుండి వేధింపులు భరించలేక హత్యకు పథకం వేసి ఈ ఘాతకానికి పాల్పడ్డాడని అన్నారు మూడవ తేదీ రాత్రి భర్త ఇంట్లో లేని సమయంలో మాధురి పిలుపు మేరకు వెళ్లిన నిందితుడు సురేష్ భోజనం చేసి ఆమెతో కలిసి ఆమె నుండి ఎదురైన వేధింపులకు కోపోద్రిక్తుడై వెంట తెచ్చుకున్న దుడ్డు కర్రతో తలపై గట్టిగా మోదీ హత్య చేశాడని ఆమె అరుపులకు నిద్ర లేచిన పిల్లల్ని కూడా అదే హత్య చేసి ఇంటిలో ఉన్న రెండు లక్షల యాభై వేల రూపాయలు విలువైన బంగారు ఆభరణాలు తీసుకుని పరారయ్యాడని తెలిపారు కేసును వేగంగా దర్యాప్తు చేసి నిందితుడిని అదుపులోకి తీసుకున్నాం పెద్దాపురం డిఎస్పీ శ్రీహరి రాజు సామర్లకోట సిఐఏ కృష్ణ క్రైమ్ ఆర్ అంకబాబు సిబ్బందిని ఎస్పీ అభినందించారు ఆవిడ ఇద్దరు పిల్లలు ఇంట్లో చనిపోయి పడిపోయినట్టుగా ఆమె హస్బెండ్ వచ్చి పక్కన నైబర్స్కి చెప్తే నైబర్స్ పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది వెంటనే పోలీస్ సీన్ విజిట్ చేసి అక్కడ చూడగా మాదిరి గారు అట్లనే ఆమె ఇద్దరు డాటర్స్ పుష్పకుమారి గారు అట్లనే చెస్సీ లోనా గారు వీళ్ళిద్దరు పిల్లలు సిక్స్ ఇయర్స్ అండ్ ఎయిట్ ఇయర్స్ వాళ్ళందరూ రక్తపు మడుగులో పడిపోయి ఇంట్లో ఉండగా కనిపించింది సీన్ విజిట్ చేసిన తర్వాత ఫోరెన్సిక్ ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేయడం జరిగింది అక్కడ ఏదైతే బ్లడ్ శాంపిల్స్ ఉన్నాయి వాళ్ళు ఏ స్టేట్లో ఉన్నారు అనేది చూసి ప్రైమరీగా అక్కడ స్ట్రగుల్ ఏం కనిపించలేదు సో ఎవరు తెలిసిన వాళ్ళే చేసి ఉంటారు అని సస్పెక్ట్ చేసాం మేము చేసిన తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేసి తవ్వడం పట్లనే ఎవరెవరు కాంటాక్ట్లో ఉన్నారు చనిపోయిన వ్యక్తింతో ఇదంతా ఎంక్వైరీ చేసిన తర్వాత నిన్న దానిలో అక్యూజ్డ్ కింద తలే సురేష్ సురేష్ న్ని అరెస్ట్ చేయడం జరిగింది ఈ సురేష్ అనే అతను మాధురి గారితో ఒక రెండు సంవత్సరాల నుంచి వివాహేతర సంబంధం కలిగి ఉంది వాళ్ళిద్దరు తరచూ కలుస్తూ ఉన్నారు ఒక రెండు సంవత్సరాల్లో ఒక ఏడు లక్షల రూపాయలు ఆమె నిమిత్తం ఆమె కుటుంబ సభ్యుల నిమిత్తం ఖర్చు చేసినట్టుగా చెప్తున్నాడు అతను అట్లనే ఈ మధ్యన అతని భార్యకు కూడా అనుమానం వచ్చి ఇంట్లో కూడా వివాహేతర సంబంధం ఏదో ఉందని ఆమె కొంచెం గొడవ పడటం జరుగుతుంది అదే బ్యాక్గ్రౌండ్లో మాదిరి గారితో కూడా కొంచెం గొడవ పడుతూ ఉన్నాడు సో థర్డ్ ఇన్సిడెంట్కి ముందు రోజు రాత్రి మాధురి గారి భర్త లేని సమయంలో ఆవిడ కాల్ చేసి పిల్లగా ఆవిడ ఇంటికి వెళ్ళి వెనక డౌర నుంచి ప్రవేశించి ఆవిడతో పాటు కాసేపు టైం గడిపిన తర్వాత ఇంకొంచెం బంగారము వాషింగ్ మెషిన్ కొనమని ఆవిడ అడిగే అడిగేసరికి అతని కోపంతో ఒక దుడ్డు కర్ర తీసుకొని ఆవిడని ఒక దెబ్బ పట్టడం జరిగింది కొట్టిన తర్వాత ఆవిడ కింద పడిపోయిన శబ్దానికి పిల్లలు లేచేసరికి వాళ్ళు ఎక్కడ హై విట్నెస్లు అవుతారు అని వాళ్ళిద్దరిని కూడా కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత మేము ఎప్పుడైతే అతను అరెస్ట్ చేసామో ఏడో తారీఖున షుగర్ ఫ్యాక్టరీ దగ్గర అక్కడ అతని లారీని కూడా సీజ్ చేయడం జరిగింది ఆ లారీలో కొంత బంగారం వెండి ఇవన్నీ కూడా కనిపించాయి అవన్నీ ఎందుకు తీసుకొచ్చామన్నాడు అడగాక ఇది దొంగతనం చేసి ఎవరో తీసుకెళ్లిపోయినట్టు కనిపించినట్టు ఉంటుందని ఆవిడ వేలకు నొంగురాలు లాక్కొని వచ్చేశాడు అతను ఇవన్నీ సీజ్ చేసి ముద్దాయన అరెస్ట్ చేయడం జరిగింది కేసుని ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసి ఫర్దర్గా ఎవిడెన్స్ అంతా ఇంటాక్ట్ సబ్మిట్ చేసి తొందరగా షీట్ చేసి పా స్పీడీ ట్రైన్లో పెట్టి ఈ కేసుని ఖచ్చితంగా కన్విక్షన్ వచ్చేలాగా ట్రై ఈ కేసులో రిజిస్టర్ అయినప్పటి నుంచి కన్సిస్టెంట్గా ఎఫర్ట్స్ పెట్టి డిటెక్ట్ చేసిన ఎస్డిపిఓ పెద్దాపురం అట్లనే సామల్కోట ఇన్స్పెక్టర్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ అంకబాబు పెద్దంపేట సిఐ గారు వీళ్ళందరూ వర్క్ చేశారు ఈ కేసుని ఇది తొందరగా డిటెక్ట్ అవ్వడానికి ఆల్ దియర్ ఎఫర్ట్స్ ఆర్ వెరీ క్రూషియల్ అట్లానే ఐటీ కోర్ టీం కూడా అక్కడ డంప్ కానీ కాల్ డేటా రికార్డ్స్ కానీ వెంటనే ఇచ్చి ఎనలైజ్ చేసి ఐటీ కోర్ ఇన్స్పెక్టర్ అండ్ హిస్ టీమ్ ఆల్సో సపోర్టెడ్ అలా సో ఐ కంగ్రాచులేట్ పెద్దాపురం సబ్ డివిజన్ ఇన్ టోటాలిటీ అండ్ ఆల్సో ఈ మూగురు నలుగురు ఇన్స్పెక్టర్స్ ఎవరైతే నేను చెప్పాను సామల్కోట సిఐ జగ్గంపేట ఇన్స్పెక్టర్ అట్లానే సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఐటీ కోర్ ఇన్స్పెక్టర్ అందరూ కూడా కేసు తొందరగా డిటెక్ట్ చేశారు ఇంత సెన్సేషనల్ కేసుని క్విక్గా విత్ ప్రాపర్ ఎవిడెన్స్ డిటెక్ట్ చేయడం ఇస్ అ గుడ్ థింగ్ We will make sure that all evidence is properly submitted to the court, and conviction comes in.